ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మైనింగ్ ధనదాహానికి కార్మికుడు బలి. అక్రమంగా నిర్వహిస్తున్న గెలాక్సీ మైన్లో రమణయ్య అనే కార్మికుడు దుర్మరణం. గూడూరు రూరల్ పరిధిలోని కందలి సమీపంలో గల గెలాక్సీ మైన్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుండి లీజుకు ముగిసిన అక్రమ మైనింగ్ నిర్వహిస్తున్న యజమాని ఇప్పటికే అనేక మార్లు అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకున్న అధికారులు మైనింగ్ మాఫియా ధనదాహానికి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి.
కారు తీయాలి రండిరా.
ఏంది? లోగోలు తీసుకురా, లోగోలు. దాకనే సార్ కడప దాకా పోవాలన్నాడు. అప్పుడు నేను చెప్తా ఏ విషయం. ఐదు ఐదున్నరకి.
మనవరాలు మనవడు ఉన్నాడు. కుర్రోళ్ళు ఎవరు లేరు.
అంతే.
ఎట చచ్చిపోయినాడని చెప్పలా?
ఎట చచ్చిపోయిన సంగతి కూడా ఎవరు చెప్పలే.
మీరు పోయి చూడలా?
మేము కొంతమంది పోయినారు, మేము పోలా.
ఆ,
పిల్లోడు మాలేసినాడు, నేను పోలా.
ఆ. ఏమైంది చచ్చిపోయిందా?
ఏడ కందలు కదా
ఎవరు ఓనర్? ఎవరా?
ప్రసాద్ నాయుడు
ప్రసాద్ నాయుడు. ఆయన ఏమన్నా వచ్చి చెప్పాడు ఏమన్నా?
ఎట్నమ్మా.
ఆ, ఏం తెలీదు. ఆ.
స్టేట్మెంట్ తీసుకున్నా తీసుకున్నాము.
కాదు బాస్, మీరు ఎందుకు అరవడం ఎందుకు?
అంటే వాళ్ళు దేనికి వచ్చారు?
ఇప్పుడు కార్యక్రమం జరిగిందండి, మీరు వచ్చినట్టే వచ్చారు వాళ్ళు కూడా.
ఐడి కార్డు రా, రా, చూపిస్తా.
ఏం జరిగింది సార్ అది?
అలా మా మా పనోడు అండి అతను, మా ట్రాక్టర్ అడిగాడు మట్టి కావాలని. సరే ట్రాక్టర్ ఇచ్చాము, వస్తా ఉన్నారు. ఆ గుంటలు ఉన్నాయి భయంకరంగా గుంటలు ఉన్నాయి.
పక్కనే.
ఆ గుంటల్లో రావడంలో డ్రైవర్ పక్కన ఉన్నాడు. డ్రైవర్ పక్కన ఉండేదానికి ఆ గుంటల్లో అటు ఇటు ఊగటంలో టైర్ కింద పడిపోయాడు. జరిగింది అది. ఇంకేం కాదు.